అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 20 నుంచి 22 వచనాలని మనం చదువుకున్నట్లయితే అక్కడ మనం చూస్తాం, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. మనుష్యుని ద్వారా మరణము వచ్చిన గనుక మనుష్యుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగెను. ఆదామునందు అందరూ ఎలాగ మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. ఇదిగో ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక మనుష్యుని ద్వారా మరణము ఈ లోకానికి వచ్చింది అనేటువంటి విషయము. ఇదే మాటను మనం రోమీయులకు రాసిన పత్రికలో కూడా మనం చూస్తూ ఉంటాం. ఎప్పుడైతే ఆదాము దేవుని మాటకు అవిధేయుడైపోయాడో, దేవుని మాటను ధిక్కరించాడో, దేవుని మాటను పెడచెవిన పెట్టాడో, ఆ దినమే మరి లోకములోనికి మరణము వచ్చింది. అయితే ఒక మనుషుని ద్వారా మరణం వచ్చింది. అదేవిధంగా మరొక మనిషిని ద్వారా ఈ యొక్క మరి ఆ పునరుద్ధానం అనేది కలిగింది యేసు ప్రభువుల వారి ద్వారా. అందుకే యేసు ప్రభు వారిని కడపటి ఆదాము అని కూడా పిలుస్తూ ఉంటాం.